ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, నీ వైపు ఒక పెద్ద ప్రమాదం పొంచుకొస్తుందమ్మా. ఇక సరిగ్గా ఒక్కరోజే సమయం ఉంది బిడ్డ, జాగ్రత్తగా ఇది విను. ఇక రెండు రోజుల్లోనే ఇది జరగబోతుంది తల్లి. ఇది నువ్వు ఖచ్చితంగా విని తెలుసుకోవాల్సింది. నీ కర్మలకి కారణం ఇదే బిడ్డ. నిర్లక్ష్యం చేశావు అంటే నేను ఏమీ కూడా చేయలేనమ్మా. తరువాత ఖచ్చితంగా నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు బాధపడకుండా ఉండాలి అంటే నీ బాబా చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా చివరి వరకు విన్నావు అంటే నీ జీవితమే మారుతుంది తల్లి. అవును బిడ్డ, నీ జీవితంలో ఇక సుఖశాంతులు రాబోతున్నాయి. అలానే వెలుగుని నేను నింపబోతున్నాను బిడ్డ. పది నిమిషాల్లో నువ్వు మంచి అదృష్టాన్ని పొందే మార్గం కూడా చెబుతాను, జాగ్రత్తగా విను, వింటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నువ్వు అస్సలు భయపడకు తల్లి. నీ వైపు ఒక పెద్ద ప్రమాదం అనేది పొంచుకొస్తుంది. ఏంటి బాబా అంటున్నావా? అర్థం కావడం లేదా? అంటే చూడమ్మా, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కాకుండా కొన్ని రకాలైన కొత్త బాధలు, సమస్యలు నీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది అని నేను చెబుతున్నాను. కాబట్టి ఆ అవకాశాన్ని నువ్వు విని అది ఏంటో తెలుసుకొని అది రాకుండా చేసుకునే అవకాశం నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇది జాగ్రత్తగా విని నీ జీవితంలో రాబోయే కొత్త సమస్యలను, కష్టాలను అస్సలు నీ దగ్గరకు రానివ్వకు తల్లి. ఎప్పుడైనా సరే కష్టం అనేది వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గం నీకు తెలిస్తే ఆ కష్టం వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది కలుగదు కదా. అసలు ఆ కష్టమే నీ దగ్గరికి రాకుండా చేసుకునే మార్గం నీకు తెలిసిందంటే ఇక అసలు నీకు ఎలాంటి బాధ ఉండదు. అవునా? అలా నువ్వు నీ దగ్గరికి రాబోతున్న ఈ కష్టాల నుంచి నిన్ను పూర్తిగా బయటపడేయడానికి, ఆ కష్టం నీ వద్దకి రాకుండా చేయడానికి నేను నీకు ఈరోజు ఒక మంచి మార్గాన్ని చెబుతాను. ఇక దానికి నీకు సరిగ్గా ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది తల్లి. అంటే ఈ ఒక్కరోజు సమయం అనేది నువ్వు ఖచ్చితంగా ఇది తెలుసుకొని తీరాల్సిందేనమ్మా. తెలుసుకోవాలి, అలానే అర్థం చేసుకొని ఆచరించగలగాలి తల్లి. ఇక నీ జీవితంలో మంచి రోజులు రావాలి అంటే ఇది నువ్వు వినాల్సిందే బిడ్డ.
నీ కర్మలకి కూడా కారణం ఇదే తల్లి. అంటే నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, సమస్యలకి, కర్మలకి కారణాలన్నీ కూడా ఇవేనమ్మా. విను, పది నిమిషాల్లో అదృష్టాన్ని పొందే మార్గాన్ని నేను నీకు జాగ్రత్తగా చెబుతాను. బిడ్డా, నీ జీవితంలో ఒక మంచి రోజు అనేది రాబోతుందమ్మా. నీ బాబా చెప్పే ఈ సందేశాన్ని నువ్వు చివరి వరకు వింటే నీ జీవితమే మారుతుంది. అలానే నీ కర్మలకి అంతం కూడా మారిపోబోతుందమ్మా. నీ కర్మలకి అంతం ఇదే తల్లి. ఇక ఒక్క రోజులో నీ జీవితం అనేది మంచిగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఇంకా కూడా నీ మనసులో ప్రశ్నలున్నాయా? ఇకపై వాటన్నిటికీ సమాధానం దొరకబోతుందమ్మా. నేను నీకు అందిస్తాను తల్లి. ఇక నీ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండబోతుంది. అవును బిడ్డ, నీ జీవితంలో ఇప్పుడున్నది ఎక్కువగా ఆర్థిక సమస్యలే కదా. ఇక ఈ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. నీకు ఎంత ధనమైతే కావాలో, ఎంత ధనమైతే అవసరమో అంత ధనం నువ్వు సంపాదించుకోబోతున్నావు. బిడ్డా, నీ చేతులారా నువ్వు దాన్ని సంపాదించుకోగలుగుతున్నావంటే అంతకన్నా మంచి శుభవార్త ఏం కావాలి చెప్పమ్మా. ఇక మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా నీకు మంచిగానే సలహాలు ఇస్తారు, అలానే సపోర్ట్ చేస్తారు కూడా. బాబా అవునా, అది జరిగితే అంతకన్నా నాకు ఇంకేం కావాలి బాబా, ఇప్పటి వరకు నాకు ఎవ్వరు తోడులేరు బాబా అని అంటున్నావు కదా. నాకు తెలుసమ్మా, ఇప్పటి వరకు నీకు ఒక్కరు కూడా మాట సాయం చేయలేదని నా నీ బాబాకి తెలియదా చెప్పు. ఇక ఇకపై అలా ఉండదు. పెద్దవాళ్ల దగ్గర నుంచి చిన్నవాళ్ల వరకు అందరూ కూడా నీకు సపోర్ట్ చేస్తారు, అలానే నీ వైపు ఉంటారు తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, ఇలా అన్నీ నీకు మంచి విషయాలు చెబుతున్నాను కదా, చెడ్డ విషయాలు ఎందుకు బాబా చెప్పడం అని అనుకుంటున్నావా? జీవితం అంటే మంచి చెడుల కలయిక బిడ్డ. జీవితం ఉన్న చోటే మంచి చెడులు రెండూ ఉంటాయి. మంచి వచ్చిన వెంటనే పొంగిపోకు, అలానే చెడు రాగానే కృంగిపోయి బాధపడుతూ అక్కడే ఆగిపోవద్దమ్మా. ఈ రెండిట్లో ఏం జరిగినా సరే దైవ నిర్ణయం అని భావించు. అవి నీకోసమే అని భావించావు అంటే జీవితం తప్పకుండా మారుతుంది తల్లి. నేను చెప్పిన ఒక్క రోజులోనే నీ జీవితం అనేది మారుతుంది అంటే నీకు నమ్మకం కుదరడం లేదా? అయితే కాస్త ఆగి కాస్త ఓపిక పట్టి చూడు చాలు. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న బాధల నుంచి కాస్త ఉపశమనం కలుగుతుంది. అంటే వాటన్నిటికీ పరిష్కారం దొరకబోతుంది. నీ కష్టాలకు కన్నీళ్లకు ఇక ఫుల్ స్టాప్ పెట్టే రోజు వచ్చేసింది తల్లి. ఇక భయపడాల్సిన పని లేదు, అస్సలు వెనకడుగు వేయాల్సిన పని లేదు. ఇక నీ తోటి వారందరూ కూడా నీకు సాయం చేయబోతున్నారమ్మా.
తల్లి, ఇక నీకు మనం మొదటి విషయానికి వచ్చేద్దామా? ముఖ్యమైన విషయానికి వచ్చేద్దామా? నీతో ఉన్నవాళ్లే నిన్ను కొంతమంది మోసం చేయాలని చూస్తున్నారు. ఏంటి బాబా, అందరితో మంచిగా ఉంటున్న నన్నే మోసం చేయాలని చూస్తున్నారా అని అడుగుతున్నావా? అసలు చెప్పాలంటే నీ అతి మంచితనమే వాళ్ళకి ఒక ఆయుధంలో ఉపయోగపడిందమ్మా. నీ అతి మంచితనం ఎక్కువైంది కాబట్టే వాళ్ళు ఇంకా ఇంకా నిన్ను హింసించాలని, బాధ పెట్టాలని చూస్తూ ఉన్నారు బిడ్డ. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో, కళ్ళు తెరువు తల్లి. అతి మంచితనం ఎప్పటికైనా సరే ప్రమాదకరమని గుర్తుపెట్టుకో. అంత ప్రమాదకరమైన వస్తువుని నీ దరిదాపుల్లోకి కూడా అస్సలు రానివ్వకు. అర్థమవుతుంది కదా? నీ చుట్టూ ఉన్నవారిలో నీ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వచ్చు, నీ బంధువుల్లో కానీ, లేదా నీ రూమ్మేట్స్ కానీ, అలానే నీ హాస్టల్స్లో ఉండు ఉంటున్న వాళ్ళు కానివ్వచ్చు, నువ్వు పని చేస్తున్న చోట కానీ, నీ వ్యాపారంలో కానీ, ఇలా ఎక్కడైనా సరే నిన్ను కొంతమంది దెబ్బతీయాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారితో నువ్వు చాలా దూరంగా ఉండాలమ్మా. అలా దూరంగా ఉండలేదా తరువాత తరువాత నువ్వే ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఇన్ని ఇబ్బందులు నీకు ముందుగా రాకూడదు అని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. బాబా, వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుసు కదా, వాళ్ళని మీరే నాకు దూరం పెట్టేయచ్చు కదా అంటున్నావా? అలా కుదరదు తల్లి. నీ కష్టాలను, సమస్యను పూర్తిగా కేవలం నువ్వే చూపు నువ్వే తీర్చుకోవాలి. నేను కేవలం నీకు దారిని మాత్రమే చూపిస్తాను. ఇక ఆ దారిలో ఎలా నడవాలో, ఎలా వెళ్ళాలో అన్నీ కూడా నీకు నువ్వుగా తెలుసుకోవాలి. ఆ సత్తా నీకు ఉందని నాకు తెలుసు తల్లి. ఆ సామర్థ్యం నీలో ఉంది అని నాకు తెలియదా చెప్పు? కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే ఏమాత్రం కూడా వెనకడుగు వేయకు, అస్సలు తగ్గద్దు బిడ్డా. అనే వాళ్ళందరూ వచ్చి నీకు పెట్టరు, కానీ నువ్వు ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. జీవితంలో అన్నీ ప్రతిదీ కూడా నీ సొంతమైపోతుంది. కాబట్టి ఎవరు ఏం చెప్పినా సరే నువ్వు పట్టించుకోవద్దమ్మా. నీ దారిలో నువ్వు వెళ్ళిపో. నా దా నా బాబా నాకు తోడు ఉన్నారు అని హాయిగా మనస్ఫూర్తిగా వెళ్ళిపో. ఇక ఆ దారిలో ఎవరొచ్చినా సరే, ఎవరు నీకు కోపం తెప్పించినా సరే వాళ్ళని అస్సలు పట్టించుకోకు. దూరంగా జరిగిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయావు అంటే జీవితం బాగుంటుంది కదా తల్లి. అవునమ్మా, ఇక ఒక్క రోజులో నీ జీవితం మారబోతుంది. ఇక రానున్న ఈ కొద్ది రోజుల్లోనే నువ్వు ఖచ్చితంగా వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళ నుంచి పూర్తిగా నువ్వు దూరంగా ఉండాలి. అప్పుడే నీకు నీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం అనేది దాగి ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఇకనైనా జాగ్రత్తగా ఉంటావా లేదా చెప్పు.
జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది, నీ కుటుంబానికే మంచిది, చెప్పాలంటే నీ జీవితానికే మంచిదమ్మా. కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నువ్వు నీ కుటుంబం అంత సంతోషంగా అద్భుతంగా ఉంటారు. కాబట్టి ఎప్పుడూ దేనికి కూడా భయపడుకు తల్లి, కంగారు పడుకు. నీ బాబా ఎల్లవెల్లా నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను, కాపాడుతూనే ఉంటాను, నిన్ను చూసుకుంటూనే ఉంటాను. ఇక ఎందుకు చెప్పు భయము? హాయిగా ప్రశాంతంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.